అందరికీ నమస్కారం అండి. రెండు వేల పదహారులో Pa. ranjith దర్శకత్వంలో రజనీకాంత్, radhika ate ప్రధాన పాత్రల్లో నటించిన కబాలి సినిమా ఎందుకు బొక్కబోర్లా పడింది, ఈ సినిమా విడుదల సమయంలో టికెట్ల విషయంలో తమిళ ప్రేక్షకులను ఏ విధంగా ఎర్రోళ్లను చేశారో ఈ వీడియోలో చర్చించబోతున్నాను. సినిమా కథా కథనం విషయాలకు వస్తే కబాలి అనే వ్యక్తి ఇండియా నుంచి మలేషియాకు పొట్టకూటి కోసం వెళ్ళి అక్కడే స్థిరపడిన కొంతమంది తమిళ కూలీలకు నాయకుడు. అక్కడ తమిళుల తరపున పోరాడి డాన్గా ఏ విధంగా ఎదిగాడు, అక్కడ ఉన్న చైనా డాన్కు కబాలీ టీంకు మధ్య గొడవలు ఏమిటి, కబాలీ ఇరవై ఐదు సంవత్సరాలు ఎందుకు జైలుకు వెళ్లాల్సి వచ్చింది, జైలు నుంచి విడుదలైన తర్వాత కబాలీ శత్రువులను ఎలా అంతమొందించాడు అని అసలు కథ. సాధారణంగా ఇలాంటి గ్యాంగ్స్టర్ సినిమాల్లో విలన్ పాత్రని చాలా శక్తివంతంగా చిత్రీకరించాలి. ఈ సినిమాలో అది జరగలేదు. విలన్ అయిన చైనా డాన్ ఎప్పుడూ ఒక మాట అంటుంటాడు, కబాలీ వలన మనకు చాలా ప్రమాదం ఉంది కాబట్టి కబాలీని బతకనివ్వకూడదు అని అంటుంటాడు. ఈ విషయాన్ని నోటితో చెబితే సరిపోతుందా? ప్రేక్షకులు నమ్ముతారా? అంత ప్రమాదకరమైన పనులు ఏవీ హీరో చేయడు. ఊరికే సూటు కోటు వేసుకుని జేబులో చేతులు పట్టుకుని అటు ఇటు తిరుగుతుంటాడు. లేదంటే ఏదో ఒక సోఫాలో కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు తప్పితే హీరో ఓడబడిచింది ఏమీ లేదు ఈ సినిమాలో. మరో పక్క హీరో గ్యాంగ్ విలన్ గురించి మాట్లాడుతుంటారు. ఆ చైనా గాడు మన తమిళ పిల్లకాయలతో మత్తు పదార్థాల పంపిణీ చేయిస్తున్నాడు, ఎలాగైనా వాడిని లేపేయాలి అని. ఇది కూడా ఈ సోకాల్డ్ హీరో టీం నోటితో మాట్లాడుకోవడం తప్పితే ఆ చైనా వాళ్ళు తమిళులతో బలవంతంగా మత్తు పదార్థాల వ్యాపారం చేయిస్తున్నట్లు ఒక్క సన్నివేశం కూడా ఉండదు. దాంతో హీరో విలన్ మధ్య ఎటువంటి సంఘర్షణ ఉండదు. మొత్తం కథనం అంతా పేలవంగా సాగుతుంది. సినిమాలో హీరో ఒక్కసారిగా విలన్తో గొడవ పడడం వదిలేసి కనిపించకుండా పోయిన తన కుటుంబాన్ని వెతుక్కుంటూ వెళ్తాడు. అక్కడ కుటుంబం సెంటిమెంట్ ఏమైనా కుదిరిందా అంటే అది లేదు. ఆ సన్నివేశాలకు విపరీతమైన నీరసం వస్తుంది. ఏమాత్రం ఆసక్తికరంగా ఉండదు. సినిమా ప్రచారంలో భాషా సినిమాకు మించిన గ్యాంగ్స్టర్ సినిమా అని డబ్బా కొట్టారు. అసలు భాషా సినిమా కాలి గోటికి కూడా ఈ కబాలి సరిపోడు. భాషా సినిమా చూస్తున్నప్పుడు ప్రేక్షకులకు ఫస్ట్ హాఫ్లో ఆటో డ్రైవర్ మాణిక్యం, అక్కడి లోకల్ డాన్ ఇంద్రుడు ఎప్పుడెప్పుడు తలపడతారా అని ఒక రకమైన ఉత్కంఠ ఉంటుంది. మాణిక్యం గతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటుంది. సెకండ్ హాఫ్లో ఆంటోనీ పాత్ర హీరో పాత్రకు ధీటుగా ఉంటుంది. భాషా సినిమా సెకండ్ హాఫ్లో ఒక ఫైట్ ఉంటుంది. హీరో తన మిత్రుడైన అన్వర్ బాషాని చంపిన వాళ్లను వెంటాడి వెంటాడి చంపుతాడు. ఆ ఫైట్లో రజనీకాంత్ రుద్ర తాండవం ఆడాడని చెప్పాలి. అప్పట్లో ఆ సన్నివేశాన్ని థియేటర్లో చూసిన ప్రేక్షకులకు ఒళ్ళు జలధరించింది. ఇటువంటి హై వోల్టేజ్ సన్నివేశాలు ఏవీ కబాలి సినిమాలో కనిపించవు. అందుకే సినిమా బొక్కబోర్లా పడింది. ఏదో రజనీకాంత్ ఇమేజ్ వలన ఓపెనింగ్స్ ఒక రకంగా వచ్చాయి, కానీ రన్నింగ్ వసూళ్లు మాత్రం చతికిల పడ్డాయి. ఈ సినిమా గురించి మాట్లాడేటప్పుడు నిజ జీవితంలో జరిగిన కొన్ని వాస్తవాలు ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. దర్శకుడు ఈ కబాలీ సినిమాలో నిజ జీవితంలో జరిగిన మూడు విషయాలను ఊరికే అలా ముట్టుకుని ఇలా వదిలేశాడు. అందులో మొదటి విషయం, మలేషియా దేశ అభివృద్ధి వెనుక అక్కడ ఎంతో కాలంగా స్థిరపడిన తమిళుల పాత్ర ఎంతగానో ఉంది. తమిళులు చెమటోడ్చి రక్తం చిందించి కాయకష్టం చేసి మలేషియా అభివృద్ధికి తోడ్పడ్డారు. ప్రస్తుతం మలేషియా ప్రభుత్వం తమిళ భాషను రెండవ జాతీయ భాషగా గుర్తించింది. కానీ మొదట్లో వలస వచ్చిన తమిళులపై అక్కడ స్థానికులు వివక్ష చూపేవారంట. వలస వచ్చిన చైనా వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారంట. దర్శకుడు ఈ విషయాన్ని అలా స్పృశించి ఇలా వదిలేశాడు. ఇక రెండో విషయం, ఇది చాలా ముఖ్యమైన మరియు వివాదాస్పదమైన విషయం. మలేషియా అభివృద్ధి చెందుతున్న సమయంలో అక్కడ స్థిరపడిన తమిళులలో కొంతమంది మత్తు పదార్థాల రవాణా చేసేవారని చాలా ఆరోపణలు ఉన్నాయి. ఒకానొక సమయంలో మలేషియా పోలీసులకు తలనొప్పిగా తయారయ్యారంట. ఈ విషయంలో చాలామంది తమిళులను అరెస్ట్ చేశారంట. అక్కడ తమిళ నాయకులు కొంతమంది ఈ మత్తు పదార్థాల వ్యాపారం వెనుక చైనా వాళ్ళ హస్తం ఉందని ఆరోపించారంట. అయితే ఈ కేసుల్లో ఎక్కువగా అరెస్ట్ అయింది మాత్రం తమిళ వాళ్లేనంట. మలేషియాలోనే కాదు, పక్కనే ఉన్న సింగపూర్ దేశంలో కూడా ఇదే పరిస్థితి. ఇటీవల కాలంలో సింగపూర్ దేశంలో మత్తు పదార్థాల రవాణా కేసులో ఒక తమిళ వ్యక్తిని ఉరిశిక్ష విధించిన ఘటన మనందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని కూడా దర్శకుడు అలా తాకి ఇలా వదిలేశాడు. ఇకపోతే మూడో విషయం, కుల వివక్ష. ఇందులో ఎంత నిజం ఉందో ఎంత అబద్ధం ఉందో మనకు తెలియదు. అదేమిటంటే ఇండియా నుంచి, శ్రీలంక నుంచి మలేషియా, సింగపూర్కు వలస వెళ్ళిన తమిళులలో ఎనభై శాతం మంది నిమ్న కులాల వారేనని, మిగిలిన ఇరవై శాతం మంది అగ్ర కులాల వారని, మరియు ఆ దేశంలో కూడా నిమ్న కులాల వారిపై వివక్ష చూపేవారని కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో మనకు తెలియదు. ఎందుకంటే మలేషియాలో క్యాస్ట్ సిస్టమ్ అనేది అసలు లేదు. ఈ విషయాన్ని కూడా దర్శకుడు అలా కదిలించి ఇలా వదిలేశాడు. ఈ గొడవలన్నీ కూడా దాదాపు యాభై సంవత్సరాల ముందు జరిగినవి. ఇప్పుడైతే అక్కడ తమిళులు, చైనీయులు మరియు స్థానిక మలేషియా పౌరుల మధ్య సత్సంబంధాలే ఉన్నాయి. ఈ మూడు విషయాలపైన ఊరికే అలా నీళ్లు చిలకరించి దానికి గ్యాంగ్స్టర్ గొడవలు తగిలించి ఈ మొత్తం వ్యవహారాన్ని కుటుంబం సెంటిమెంట్లో ముంచి లేపి మన మొహాల మీదకు ఇసిరేశారు. అందుకే బొమ్మ బెడిసికొట్టింది. ఏదైనా విషయాన్ని చర్చించాలి అంటే పూర్తిగా ధైర్యంగా మాట్లాడాలి. అంత ధైర్యం లేదు, సమస్యలు వస్తాయి అని అనుకుంటే చర్చించకుండా వదిలేయాలి. అంతేగాని సగం సగం మనకు కావాల్సింది మాత్రమే మాట్లాడకూడదు. ఇప్పుడు నేను చెప్పింది దర్శకుడు కె రంజిత్ గురించి. ఇక ఈ సినిమా టికెట్ల దందా విషయానికి వద్దాం. ఈ సినిమా నిర్మాత అయిన కలైపులి ఎస్ తాను ప్రచారంలో భాగంగా విమానాలకి కబాలి స్టిక్కర్లు అతికించి మరీ నానా హంగామా చేశారు. సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేయించి ప్రత్యేకంగా చెన్నై, కోయంబత్తూర్ నగరాల్లో ఉండే సాఫ్ట్వేర్ ఇంజనీర్లను టార్గెట్ చేశారు. ఆన్లైన్లోనే తమిళ వర్షన్కు సంబంధించిన టికెట్లు రెండు వేల రూపాయలకు వరకు పెట్టారు. ఈ సినిమా టికెట్ల దోపిడీ పైన కొన్ని స్వచ్ఛంద సంస్థలు కోర్టులో కేసు వేయడం జరిగింది. కోర్టులో ఏం తీర్పు వచ్చిందంటే, జనాలే ఎగబడి కొంటున్నప్పుడు న్యాయస్థానాలు మాత్రం ఏం చేస్తాయి అని అన్నారు. దాంతో సినిమా పంపిణీదారులు ఇంకా రెచ్చిపోయారు. ఆన్లైన్లోనే ఒక్కో టికెట్టు వెయ్యి రెండు వేలకు అమ్మారు. అక్కడితో ఆగకుండా ఆన్లైన్లో ఒక వారం రోజులు టికెట్లు బ్లాక్ చేసి హౌస్ఫుల్ అని చూపించి బయట బ్లాక్లో మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేల రూపాయలకు అమ్మారు. మరీ ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లే ఎక్కువ ధర పెట్టి టికెట్లు కొన్నారు. రెండు దశాబ్దాలుగా రజనీకాంత్కు అండగా ఉన్న అభిమానులకు టికెట్లు కేటాయించకుండా బయట IT సెక్టార్స్లో వాళ్ళకే ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చారు. ఎందుకంటే రజనీకాంత్ పాత అభిమానులు అయితే ఒక్కో టికెట్కు ఐదు వందలు మించి ఖర్చు పెట్టలేరు. దాంతో చాలా చోట్ల అభిమానులు గొడవలు చేయడం జరిగింది. ఈ విషయాలు అన్నీ చాలామంది తమిళ విశ్లేషకులు సోషల్ మీడియాలోనే బహిరంగంగానే చెప్పడం జరిగింది. ఇక ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ల విషయానికి వస్తే, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎలాగూ వీకెండ్లో సరదాగా గడపడానికి రెండు మూడు వేలు ఖర్చు అవుతాయి. ఆ డబ్బేదో తలైవా సినిమాకే పెడదామని ముందు వెనక ఆలోచించకుండా బ్లాక్లో టికెట్లు కొనేశారు. మొదటి ఆటకే సినిమా బిస్కెట్ అని తేలిపోయింది. ఇక ఆన్లైన్లో కొనుక్కున్న వాళ్ళైతే సైలెంట్గా టికెట్లు రద్దు చేసుకున్నారు. ఎటొచ్చి అడ్డంగా బుక్ అయింది ఎవరు అంటే బ్లాక్లో టికెట్లు కొనుక్కున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లే ఎక్కువగా బుక్ అయిపోయారు. నా విశ్లేషణ నచ్చినట్లయితే ఈ వీడియోకి మీ ఇష్టాన్ని తెలియజేయండి. ఈ వీడియోని మీ స్నేహితులతో పంచుకోండి. మీ అభిప్రాయాలను తెలియజేయండి. అలాగే Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.